ధనికుడు జగన్మోహన్ రెడ్డి సామాన్య పేదల మధ్య జరిగే ఈ ఎన్నికల్లో ప్రజలే గెలుస్తారని రాష్ట్ర కాపు నేత వంగవీటి రాధ అన్నారు. చిత్తూరు జిల్లాలో బలిజల సంఖ్యాబలం ఎక్కువ అని వారంతా తమ సత్తా నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. ఐక్యంగా కష్టపడి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ధనికుడు జగన్మోహన్ రెడ్డి సామాన్య పేద ప్రజల మధ్య జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలన్నారు. చిత్తూరులో నిర్వహించిన బలిజ సంఘం ఆత్మీయ సమావేశంలో పాల్గొని ప్రసంగించిన వంగవీటి రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, రెండు వేల ఇరవై నాలుగులో రాయితో దాడి చేయించుకుని ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. ఏదేమైనా కూటమి అధికారంలోకి రావడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం చిత్తూరు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు గురజాల జగన్మోహన్, దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కులమతాలకి అతీతంగా చిత్తూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు.
ఈ కూటమిని ఆశీర్వదించడానికి వచ్చిన మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడికి కూర్చున్న ప్రసాద్ గారు కానీ, అలాగే శాసనసభ్యుడికి కూర్చున్న జగన్ గారు కానీ మనందరం మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సంఖ్యాబలం ఉంది, సంఖ్యాబలం ఉందని చెప్పని చెప్పడమే కాదు, సంఖ్యాబలంలో సంఖ్యాబలం ఒక ఐకమత్యంలో ఒక పార్టీ నుంచుంటే ఎలాంటి అద్భుతాలు చూపించగలుగుతారో మీ అందరూ బాధ్యత తీసుకోవాలని చెప్పని మరొకసారి కోరుకుంటున్నాను. ఇవాళ ఎన్నికలు చేస్తున్న సమయంలో ఓ పక్కన బటన్ నొక్కి సంక్షేమం అందించేవాళ్ళ, లేదని చెప్పంటే బటన్ నొక్కుతున్నానని చెప్పని వెనకాల నుంచి నొక్కేసేవాళ్ళ, లేదా ప్రజలు ముఖ్యమని చెప్పని ఎన్నికలు ఒక జగన్ రెడ్డి గారి మధ్యలో సామాన్య జనం మధ్యలో జరిగే ఒక ఎన్నికల సంగ్రామం ఇది. ధనికుడికి పేదవాడికి ధనిక మధ్యలో యుద్ధం చెప్పి అంటారు. ఈ కూటమిని ఆశీర్వదించడానికి వచ్చిన మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.